హాయ్ ఫ్రెండ్స్, నేనైతే మొబైల్ తీసుకోబోతున్నాను. షాప్ చూపిస్తాను, ఏ మొబైల్ తీసుకోబోతున్నాను అది కూడా చూపిస్తాను మీకు కావాల్సినైతే. ఇప్పుడు నేను హాస్పిటల్ నుంచి బయటికి ఇప్పుడే వచ్చాను.
రాజు మాట్లాడు చూపి.
హాయ్ చెప్పు రాజీ.
హాయ్ అండి.
మాట్లాడు.
మాట్లాడన్నా, మాట్లాడమనన్నా.
నవ్వుపడుతుంది.
నేను చెప్పేగా.
ఏమన్నా పైగా. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను మొబైల్ తీసుకోబోతున్నాం కదా. మా వదిన, నేను, మా అన్నయ్య, మా నాన్న, మా తమ్ముడే హాస్పిటల్లో ఉన్నాడు కదా, వాడు ఏం రాలేను అన్నాడు. అందుకని ఆ మొబైల్ ఏ మొబైల్ తీసుకుంటాను మీ అందరికి చూపిస్తాను, సరేనా ఫ్రెండ్స్?
చూడండి ఇంకా.
ఇంకా ఏముంది, ఇప్పుడే ఫ్రెండ్స్ కొంచెం తడబడగా మాట్లాడుతున్నాను, ఉండే ఉండే కింద బాగా మాట్లాడతాను, సరేనా?
బాగా సపోర్ట్ చేయండి, బాగా మాట్లాడిద్ది.
ఓకే ఫ్రెండ్స్. సరే ఫ్రెండ్స్, మొబైల్ షాప్కి అయితే బయలుదేరాము, కింగ్ మొబైల్స్.
నన్ను సపోర్ట్ చేయండి బ్రదర్, ఎందుకంటే నేను ప్రతి ఒక్క వీడియో మీకు నచ్చినట్టే పెడతాను.
ఎందుకంటే
నాని కంటే కూడా, సుబ్బు కంటే కూడా నాకే ఎక్కువ మంది సబ్స్క్రైబ్ కావాలి.
వాళ్ళు సపోర్ట్ చేస్తేనే కదా నీకు సపోర్ట్ ఉండేది. ఇంకా
అవసరంలా, మీరుంటే నాకు చాలు, వాళ్ళు అవసరం లేదు. ఇంకా
అయ్యయ్యో, అంతా అవుతుంది ఫ్రెండ్స్. మా ఆయన చేతులాడుతూ ఉన్నాడు.
చేతులుగా ఎందుకంటే ఇది వినకొండ అయితే నాది గుంటూరు జిల్లా, ఇదైతే నా ప్రకాశం జిల్లా కాబట్టి ఇంత దూరం వచ్చి మొబైల్ తీసుకున్నానంటే మీకు కూడా ఆశ్చర్యంగా పడితే. కాకపోతే ఏంటంటే ఇంత దూరం
ఎందుకంటే వాళ్ళ బావ బామర్ది ఇద్దరు ఉన్నారు కాబట్టి వాళ్ళ సపోర్ట్ ఉంటుంది కదా అని తీసుకుంటున్నాడు.
ఏ ఒక్క ప్రతి పని అయినా సరే నేను వినకొండ దాకా వచ్చి చేసుకుంటాను. ఎందుకంటే నాకు వినకొండ అంటే అంత ఫేమస్. గుంటూరు అసలు ఎంత ఇదైనా సరే గుంటూరులో తీసుకొని నేను ఎక్కువ శాతం. ఇంత దూరం వచ్చాను కాబట్టి మీరు నన్ను సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇదే వెళ్తున్నా, దగ్గరికి వెళ్తున్నాను మొబైల్ షాప్లోకి వెళ్ళగానే మీకు చూపిస్తాను.
సరే ఫ్రెండ్స్, మొబైల్ షాప్కి వెళ్ళినాక
మొబైల్ షాప్ మొత్తం అందరినీ పరిచయం చేసుకుంటాను, మొత్తం మీకు అందరికీ చూపిస్తాను చూడండి. గుంటా bye bye, see you, tata. Okay, నేను వెనకాల మొబైల్కి అయితే కింగ్ కామ్ మొబైల్కి వచ్చేసాను. కింగ్ మొబైల్స్కి అయితే తీసుకోవడానికి ఆల్రెడీ వచ్చేసాను కాబట్టి కస్టమర్లు అంతా బాగానే ఉన్నారు. సెల్ కూడా బాగా ఉండాలని మీరు కూడా మనస్ఫూర్తిగా కోరుకోండి. వీళ్ళు ఏంటంటే ఇంకా లేట్ చేస్తున్నారు. నేను సెల్లుకి తీసుకోవాలి, నా తొందరలో తపనలో ఉన్నాను. యూట్యూబ్ ఛానల్ మంచి బాగా మీకు నవ్వుపులిగా సంతోషంగా ఎంత బాధలో ఉన్నా సరే మీరు కూడా ఇంకా నాతో పాటు నవ్వుతూ సంతోషంగా ఉండాలని యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేయబోతున్నాను.
బాధైన వాళ్ళే సంతోషమైన వాళ్ళే,
మీరే నాకు
మాకెవరు లేరు ఫ్రెండ్స్, మా అమ్మ మాత్రం.
నా తోడ పుట్టినాలంటే మీరేనండి. చూడు ఇటు చూడు,
లే
ఏ చూడు, మాట్లాడు.
సరే ఫ్రెండ్స్, మొబైల్ షాప్కి అయితే వచ్చేసాము. మా పేరెంట్స్ వచ్చేసారు మొబైల్ కొనటానికి.
అసలు మా ఆయన ఆత్రం మాత్రం కాదు ఫ్రెండ్స్, ఎంత తొందర చేస్తున్నాడు అంటే అంత తొందర చేస్తున్నాడు. మా అమ్మ, మా నాన్న, మా అన్నయ్యలు కూడా వచ్చేస్తున్నారు.
ఇదిగోండి నాని ఇస్మా నాని రాజీవ్ వాళ్ళు గారు వచ్చారండి. వీళ్ళేనండి మొబైల్ నాకు ఇప్పించేది. ఇదిగోండి నాని ఇస్మా నాని రాజీవ్ వాళ్ళు గారు వచ్చారండి. వీళ్ళేనండి మొబైల్ నాకు ఇప్పించేది. మంచి మనీ అయితే నాది కాదండి, వాళ్ళదేనండి మనీ కూడా.
ఓకేనండి, ఇంకా మా బావకి అయితే మంచి మొబైల్ తీసుకోబోతున్నాను.
సెల్ అయితే నాదే.
దేనికంటే ఇంకా వాళ్ళు గుంటూరు బ్లాగ్స్ రాబోతుంది అనమాట, అందుకని చెప్పేసి ఎలా తీసుకున్నాను.
చూడండి.
మంచి కెమెరా మొబైల్ ఇది. నేను క్యాష్ ఫ్రీగా.
ఇప్పుడు ఫ్రెండ్స్ అందరూ చూడండి గారెలు అడ్డు పంచుతున్నాడు. సెల్ ఇదే పార్టీ. అయ్యా ఇదిగో మస్తు
మన కేరళ మనకి పార్టీ అండి.
కొట్టుకోబా కొట్టుకోబా కొట్టుకోబా.
శాస్త్రి పార్టీ ఇచ్చేసాం మేము.
ఇదిగో
ఏ కొట్టుకోమాకండి, పార్టీ నవ్వుదా తినాలా.
ఇక్కడ V40లో పల్పు కలర్ ఇస్తున్నాడు. ఇంకా మా చెల్లెలు వచ్చేసి ఇంకా మార్బుల్ కలర్ వేసుకుంటుంది వైట్ మీద. ఇంకా మా డాడీ చేతుల మీదుగానా ఎవరి చేతుల మీదుగా ఓపెన్ చేయించేయండి.
మా మమ్మీ డాడీయే
ఓపెన్ చేయండి నాన్న, తీయండి.
చెయ్యి మన అబ్బాయి చేసాక
చేయండి.
మా ఆయన కూడా ఫోన్ ఇప్పి మేము వాళ్ళు కూడా యూట్యూబ్ ఛానల్ పెడతారు.
మా డాడీకి ఇంకా మా అమ్మాయికి
ఇది ఫేమస్ అయితే ఖచ్చితంగా ఇప్పిస్తా డాడీ నీకు.
అది రానండి కాఫీని.
అన్న తాగండి, కేక్ వచ్చేస్తాడు మా నాన్న.
ఏంది ఎటంది నీ అభిప్రాయం?
ఎట్టుంది గుండె దడదడ కొడుతుంది.
గంటల దడదడ.
సరే అంతా నీకే ఇచ్చా, కానీ నాకు పార్టీ పార్టీ
దడగాదు, నీ కొడుకులు నీ కూతుర్లకి జాగ్రత్త అయ్యి.
టీవీకి
అదిగో అట్ట ఇచ్చి అట్ట
మా అన్నయ్య టీవీ కొనాలంట.
అదే నాన్న.
పెట్టి అట్ట చేస్తే అది అయ్యేది కాదు.
75,000 సెల్ అంటే.
అటు చూడలే, అటు చూపి నాన్న ఓపెన్ చేస్తున్నాడు.
అటు కాదు,
యాభై యాభై
ఇదేనైతే.
మా అబ్బాయికి అయిపోయింది అనుకో పెట్టమ్మ.
నేను అర్థమైందంటే చేతులకి
షాకమ్మా.
భలే ఉందే.
Happy birthday to you mobile,
పాడాల పాట హ్యాపీ బర్త్డే మొబైల్ అని
happy birthday Daddy open చేస్తున్నాడు.
happy birthday to you.
ఇది ఏడానుకో ఇచ్చే
చెప్తున్నాడు.
Cell నాదైతే పార్టీ మా డాడీ ఫ్రెండ్స్. ఈరోజు అన్బాక్సింగ్ మా డాడీ చేస్తున్నాడు కదా, అందుకే డాడీ మీద పెట్టేసి.
ఇంకా తేగలా తేగలా
మా బ్రదర్, మా వదిన తిని
ఇదండి మొబైల్ అయితే.
చాలా బాగుంది లైట్.
బాయ్ దీనికి మీకు కొంచెంసేపు మాట్లాడతాడు.
సీన్నే మాట్లాడమని చూస్తున్నాలేమో, నేనేం అంటలేదు.
చెల్లి మాట్లాడుతాడు.
ఇది ఎక్కడ ఉన్నాను ఇది దీనా
ఇట్లా తిప్పండి. కనండి, కింద కనండి.
ఇక్కడ స్టిక్కర్ ఉంది తీయి. తను
కానీ కాలు పడతాయి బాగా.
తీసేది కాదు.
పిల్లకాయలు ఎట్ట ఆట ఆడుకుంటున్నాను. ఓపెన్ చేయడం అదండి.
సెల్లు తీస్తుంటేనే నా గుండెల్లో సంతోషం మామూలుగా లేదు, కానీ కొంచెం టెన్షన్గా ఉంది, కొంచెం
అబ్బో,
అదండి ఫోన్ అయితే
సంతోషంగా ఉంది.
సెల్లు కొనుక్కుంటా
అని
ఆన్ చేయి.
40,000 రూపాయలు సెల్లు కొనుక్కుంటా.
నేనేమండి
చాలా బాగుందండి. మార్బుల్ కలర్ అనమాట. ఫస్ట్ టైం
ఏం బావా
మన ఇక్కడికి వస్తాం మరి కింగ్ మొబైల్ షాపు.
సెల్ తీసుకున్నాం, అన్బాక్సింగ్ అయిపోయింది.
చేసుకున్నాను, ఇంకా క్యాష్ కూడా కట్టబోతున్నాను.
మా బావ మరి సంతోషం చూడండి ఫ్రెండ్స్ ఎలాగుందో.
అంటే ఇంకా ఏ
చెప్పాలి ఇంకా
చెప్పు చూపి బన్నాయి చూపి.
రోజే ఊరికి కూడా వెళ్ళిపోతున్నాను. ఇంక రేపు నుంచి యూట్యూబ్ స్టార్ట్ చేయబోతాను.
తీసుకొని సాయంత్రం పెట్టుకోవడానికి, ఎందుకంటే పొలం పొలం ఉండాలి అందుకని చెప్పేసి మా బావ మొహమాట పడుతున్నాడు.
ఇది మాట కూడా రావట్లే, భయం పడుతుంది నాకు ఎందుకో కానీ. ఈ టైం పుట్టి పెరిగిన అంత భయం ఎప్పుడు రావట్లేదు, కానీ ఇప్పుడు వస్తున్న భయం ఎందుకో కానీ నాకు అర్థం కావట్లేదు.
అంత కాస్ట్ పెట్టింది తీయాలి.
పట్టుకో పట్టుకో.
6 గ్రాములు బంగారం వచ్చింది దానికి.
ఏంది
బంగారం చెప్పినట్టు అంత బాగా సంతోషపడేవాడిని. ఇప్పుడు సెల్లు కొన్నాను కాబట్టి బాధపడుతున్నాను. మరి అది ఎట్లా తెలియట్లేదు కానీ
మేరా మొబైల్
ఇదిగో
లైట్ గ్లాస్ వేపిస్తున్నాను.
ఏంటి అన్ని దగ్గర దగ్గర ఉన్న దానికి ఏం కావాలి అన్ని
ఈ కార్డులా వాటర్ చుక్కాలు ఉంది అది గమ్మ.
ఎడ్జ్ కదా అది, నీ పరగలా రాదు, ఎడ్జ్ అది వచ్చేది అందుకని.
అదే స్ప్రెడ్ అయిద్ది ఇంకా.
అన్నయ్య ఇబ్బంది లేదు కదా.
అడుగు
మనం చెప్పావా?
అయ్యా అది వైట్ ఉంటేనా?
ఇది వైట్
నా దగ్గరే ఉందా? చెప్పు, చెప్పాక రేటు.
అమ్మా
మాట చెప్పమన్నా. అరే
హాయ్ మాధవ్ గారు చూడు, సెల్ చూడు హాయ్ అంటుండు. ఏంది అదే
క్లారిటీగా ఉండాలిగా.
బాగుంటుంది సర్వీస్ ప్యాకేజ్ అయితే మనం చేయగలిగింది ఏం లేదు.
సెల్ తీసుకుంటే నీ అభిప్రాయం ఏంది మమ్మీ?
అభిమానం ఏముంది, మాకు సంతోషంగా ఉంది.
సెల్ తీసుకుంటే నీ అభిప్రాయం ఏంది మమ్మీ?
అభిమానం ఏముంది, మాకు సంతోషంగా ఉంది. కొనుక్కోండి, కొనుక్కొని వీడియో పెట్టుకోండి, జాగ్రత్త పిల్లలు మళ్ళా.
సంతోషంగా హ్యాపీ.
నీ అభిప్రాయం ఏంటి డాడీ?
వెరీ గుడ్, నువ్వు కూడా మంచి యూట్యూబర్ అవ్వాలి, అన్నయ్యలతో పాటు మంచి పేరు తెచ్చుకోవాలి నువ్వు కూడా.
ఇది మన నాదే సుబ్బుది. దాన్ని ఇది నా దాంట్లో పెట్టుకోవాలి. ఫోటో దిగాడు మనే తీసుకున్న సందర్భంలో ఫోన్. King mobiles. ఏంటిదా ఏంటిదా? అమ్మో పిల్ల చూడండి ఫ్రెండ్స్, మా అమ్మాయి పాపడి పిల్ల కోసం ఈ అమ్మాయి అట్ట ఏడుస్తుందో. మా మేనకోడలు ఆడు జుట్టే లేదు కానీ పాపడి పిల్ల కావాలంట. మేనకోడలు ఆడు జుట్టే లేదు కానీ పాపడి పిల్ల కావాలంట. నవ్వమ్మ కొంచెం బాగుండిద్ది.
మాది ఎప్పుడు సీరియస్. పెళ్లి కూతురు ఎవరా అని.
వాళ్ళ అత్త చూడండి ఫ్రెండ్స్ ఏమంటుందా.
మా పాప పెళ్లి కూతురు ఎవరా అని.
సరే ఫ్రెండ్స్, సెల్ తీసుకోవటం అయితే అయిపోయింది. ఇది వాచ్ ఇంటికి పోయినాక మొత్తం క్లారిటీ, అది దానికి ఏమేమి ప్రాసెస్ ఉన్నాయో దానికి ఏమేమి ఉన్నాయో అన్నీ చూపిస్తాను. సరేనా ఫ్రెండ్? బావా
ఏముంది ఇంకా సెల్ అయితే తీసేసుకున్నాను. రేపు ఇంటికి వెళ్ళిపోతాను. ఒకసారి మీకు ఇంకా వీడియోస్ నా వ్యవసాయం చేసేది మొత్తం ఏమైనా ఎకరాలు వేసేది పొలం అనేది పంట ఏ విధంగా ఉన్నది మొత్తం మీకు చెప్తాను. తర్వాత వీడియోలో చూసి.
నా లైఫ్ స్టోరీ మొత్తం నా పిల్లలతో సహా నేను ముగ్గురు పిల్లల్ని ఎలా చేసుకుంటున్నాను, వాళ్ళని ఏ విధంగా చూస్తున్నాను, నేను ఏ విధంగా సంపాదిస్తాను, ఏం పొలం అనేది మొత్తం చూపిస్తాను. సరేనా ఫ్రెండ్స్? ఇంటికి వెళ్ళి నాకు చూపిద్దాం. సరేనా? బాయ్.